Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఇంకా రేగుపళ్ళు సీజన్ అనేది అయిపోయి వచ్చిందండి. రేగుపళ్ళు అంటే నాకు బాగా ఇష్టం. అందుకే మా ఫాదర్ ఎక్కువగా నాకు రేగుపళ్ళు అవి తెచ్చి ఇస్తూ ఉంటారు. నేను బాగా ఇష్టంగా తింటాను. ఈరోజు ఉదయం టిఫిన్ అది తిన్న తర్వాత ఇంకా వంటలోకి వెళ్ళానండి. రైస్ అయితే ఉడికించేసుకున్నాను, చారు అయితే పెట్టాను. మా వారు ఈరోజు అయితే మార్కెట్కి వెళ్ళి పండుగప్ప ముక్కలు అవి అయితే తీసుకుని వచ్చారండి. ఫిష్ దాన్ని అయితే ఇంకా శుభ్రం చేసే పని పెద్దగా ఏమీ లేదు. ఇంకా చేప ముక్కలే కనుక తొందరగా ఈజీగానే అయిపోయింది. నేను శుభ్రం చేసేసుకున్నాను. ఈరోజైతే అది కర్రీ అయితే వండబోతున్నానండి. ఈ పండుగప్ప అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుందంట. నేనైతే ఫస్ట్ టైం అండి తినడం, నేను ఎప్పుడూ తినలేదు. కాకపోతే ఈ వీడియో అనేది మీకు మార్గశిర మాసం ఇప్పుడు మనకి ఎలాగో కుంభమేళ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఆ టైంలో అయితే మేము నాన్ వెజ్ అయితే తినమండి. నీ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చిన తర్వాత మరి నేను ఎప్పుడు పెడతానో ఈ వీడియో అనేది తెలియదు. వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ వస్తూ ఉంటాను కదా. నాన్ వెజ్ ఐటమ్స్ ఎప్పుడైనా లేనప్పుడు, అంటే మేము తినలేనప్పుడు, అలాంటప్పుడు నాన్ వెజ్కి సంబంధించిన వీడియోస్ ఏమైనా చేసినవి ఉంటే అప్పుడు పెడుతూ ఉంటాను నేను ఒక్కొక్కసారి. అది ఎప్పుడు పెడతానని తెలీదు. కానీ ఇదైతే ఫిష్ చాలా బాగుందండి. టేస్ట్ అయితే చాలా రుచిగా అయితే ఉంది. ఈ పండుగప్ప అనేది ఎక్కువగా ఇది చక్కగా మంచినీటిలోనే ఎక్కువగా ఉంటుందని అంటూ ఉంటారంట. అలాగే ఇది ఫిష్ తినేటప్పుడు కూడా బతుకున్న చిన్న చిన్న చేపలనే తింటుందంటండి. దానివల్ల చెత్త చెదారం అలాంటిది ఏమీ తిందంట ఈ చేప అనేది. అందుకే దాని కాస్ట్ కూడా బాగా ఎక్కువ అంటండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీలో చాలామంది తినే ఉంటారు. కాకపోతే నాకు నాన్ వెజ్ అనేది తినడం తక్కువ అండి. అందులోని ఈ ఫిష్లో కొన్ని కొన్ని పేర్లు కూడా తెలియవు. మా వారు చెప్తేనే నేను ఓహో ఈ చేపని ఇది అంటారా అనేది నేను తెలుసుకోగలుగుతాను. ఇవండి ముక్కలైతే రుచి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను కొన్ని ముక్కలైతే అట్టే పెట్టుకున్నాను. ఎందుకంటే మా అత్తయ్య తీసుకొచ్చి అంతకుముందు ఒకసారి పండుగ ముక్కలు తీసుకొస్తే వాటిని అయితే పులుసు ఒక్కొక్కసారి ఇగురు అలా పెట్టి ఇచ్చాను. అప్పుడైతే నేను తినలేదండి. ఈసారి అయితే మా వారు తీసుకొచ్చారు, చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయమన్నారు. అందుకని ఈసారి తినాలి. కొన్ని ముక్కలు అయితే తీసి పక్కన పెట్టాను. ఫ్రై చేద్దాం అసలు ఎలా ఉంటుందో అని. ఫ్రై కూడా బాగుంటుంది అన్నారు. కాకపోతే ఇగురే ఎక్కువగా తింటూ ఉంటారంట దీన్ని, పులుసు కన్నా కూడా. నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టిన తర్వాత అందులోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు సగం ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువగా ఉంటే గమ్మున తినరండి, అందుకే గింజలు అవి తీసేస్తూ ఉంటాను నేను పచ్చిమిర్చిలో కూడాను. మిరపకాయ కనపడేటట్టుగానే ఉంటుంది, కాకపోతే కారం ఎక్కువగా ఇష్టపడరు మా వారు, పచ్చిమిర్చి కారం కూడాను. సమపాళ్ళలోనే వేస్తాను ఏదైనా, అదైనా నాన్ వెజ్ వంటకాల్లో మాత్రమే. ఇదైతే పేస్ట్ అండి ఇది. అల్లం వెల్లుల్లిపాయ అలాగే కొంచెం గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ ధనియాలు ఇవన్నీ వేసింది పేస్ట్ నేను మిక్సీ పెట్టేసుకున్నాను. ఆ పేస్ట్ అయితే వేసుకున్నాను. సరిపడగా కారం అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కారం కొంచెం ఘాటుగా ఉందండి, డైలీ వరి వాడే కారమే ఇది. ఇందులో కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ కానీ ఏమీ నేను కలపలేదు. అది కలుపుకుంటే ఇంకా చాలా రెడ్ కలర్లో ఉండి బాగుంటుంది కర్రీ అనేది కూడా. కాకపోతే ఈ శీతాకాలం బాగా దొరుకుతుంది అంటండి ఇది కూడా, పండుగప్ప అనేది కూడాను. దొరుకుతున్నప్పుడే దాన్ని తినాలి అనే ఉద్దేశంతో తీసుకుని వచ్చారు. మా ఇంట్లో అయితే నేనైతే ఫస్ట్ టైం అండి తినడం. మా ఫాదరు మా మదరు వీళ్ళందరికీ తెలుసు, కానీ నేను చిన్నప్పటి నుంచి తీసుకొచ్చిన ఎప్పుడు తినేదాన్ని కాదు. నాన్ వెజ్ ఐటెం అనేది అంత ఇష్టం ఉండేది కాదు. ఇంక ఎలాగో కంపల్సరీ మార్గశిర మాసం ఇలాంటప్పుడు మేము నాన్ వెజ్ తినము. అలాగే మనకు కుంభమేళ అది జరుగుతుంది కదండి, ఈ నలభై ఎనిమిది రోజులైనా సరే కొంచెం నిష్టగా ఉండాలి అనే ఉద్దేశంతో ధ్యానం అనేది ఎప్పుడు చేస్తూ ఉంటాను నేను. ఈ ధ్యానం కూడా ఇంకా ఈ నలభై ఐదు రోజులు నిష్టగా చేయాలి అని చెప్పి ఇంకా ఇద్దరు నిర్ణయించుకుని ఇంకా నాన్ వెజ్ అనేది తినకూడదని అనుకున్నామండి. ఈ వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. మేము నాన్ వెజ్ ఆ రోజుల్లో మేము తినలేనప్పటికీ కూడా వీడియోస్ అనేది నేను ఏదైనా వాయిస్ ఓవర్ ఇచ్చి ఉన్నట్లయితే వాటిని పెడుతూ ఉంటాను. ఇదైతే కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకున్నానండి. అలాగే ధనియాల పొడి వేసాను, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని. ఇగురు కర్రీ కదా, పులుసుకి అయితే వేయనండి నేను ఎప్పుడూను. ఇలాగా వేపుకున్న తర్వాత చక్కగా దగ్గరికి అయిన తర్వాత మనకి నూనె అనేది పైకి తేలుతుంది. అదే మనకి ఉల్లిపాయ బాగా వేగింది అనే దానికి అర్థం. ఎవరైనా బిగినర్స్ ఎవరైనా తెలుసుకుంటారనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి చాలామందికి వంటకాలు అనేవి తెలిసే ఉంటాయి. ఇప్పుడు ఉన్న వాళ్ళలో వంటలు రాని వాళ్ళు అంటూ పెద్దగా ఉండకపోవచ్చండి. కాకపోతే ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయినా కొత్తగా వంటలు నేర్చుకుందాం అనుకునే పిల్లలు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి చేప ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. వీటిలో మనకి కావాల్సిన సైజులో కట్ చేసిస్తారండి వాళ్ళే. నేనైతే మరీ పెద్దగా కాదు, అలానే మరీ చిన్నగా కాకుండా ఉండేటట్లుగా కటింగ్ చేయించి తీసుకురమ్మన్నాను. అలా తీసుకొచ్చారు మా వారు. ఇదైతే కూర చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంది. ఎందుకంటే ఇది ఏ విధమైన చెత్త అలాంటివి ఏమి తిందట, నాచుకు కూడా పెద్దగా ఏం తిందంటండి. ఇది కేవలం చిన్న చిన్న చేపలని తింటుందంట. అందుకే రుచి అయితే అంత బాగుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా వీడియోస్ని చూస్తున్నారు, చూసిన వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా చెప్తున్నాను, అలాగే ఏది ఎలా చేయాలని కూడా మీకు వివరించి చెప్తున్నాను. ఏ వీడియో చూసినా స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు చేసే పెద్ద హెల్ప్ అయితే అదేనండి. అలాగే మొదటిసారి మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దానివల్ల ఏ విధమైన నోటిఫికేషన్ అయినా సరే మీకు వీడియో ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. దాని దానివల్ల మీరు వీడియోస్ చక్కగా చూడగలుగుతారు. అలాగే వీడియోస్ చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియజేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అప్పుడు మీకు అలాంటి వీడియోస్ నేను పెట్టడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. అది కూడా వంటలు కానీ పూజలు సంబంధించిన కామెంట్స్ అయితే మీరు చేసినట్లయితే నేను దాన్ని వంటల్లో ఏదన్నా కొంచెం తప్పు చేసినా లేదంటే పూజ వీడియోలో ఏ విధన్నా అని చేసినా దాన్ని నేను సరిదిద్దుకోవడానికి కూడా ఉంటుంది కదా కామెంట్స్ చేయడం వల్ల. నేను ఏ కర్రీ వండినప్పటికీ కూడా కొంచెం మగ్గబెట్టిన తర్వాతే వాటర్ అనేది వేస్తూ ఉంటానండి. కొంచెం కర్రీ అనేది మనం ఏ చేపలు కానివ్వండి లేదా చికెను లేదా మటన్ ఏది వండినా సరే కొంచెం మగ్గబెట్టినట్టయితే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే మనం మసాలా ఇవన్నీ వేస్తాం కదా, రుచి అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా నేను రెండు మూడు సార్లు వేస్తూ ఉంటాను. ఆ ఫ్లేవర్ కొత్తిమీర ఫ్లేవర్ బాగా ఇష్టం అండి నాకు. అది వాసన అది చక్కగా పడుతుందనే ఉద్దేశంతో నేను రెండు మూడు సార్లు అలా వేస్తూ ఉంటాను. ఈ చేపల కర్రీకి అయితే వాటర్ అనేది బాగా తక్కువ పట్టిందండి. ఎందుకంటే తొందరగానే కుక్ అవుతుంది. ఏదైనా ఫిష్ అనే కర్రీ ఏది వండినప్పటికీ కూడా పులుసు కానీ ఏదైనా వండినా ఒక్కసారి ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు, తగినంత వేసుకుంటే సరిపోతుంది. చక్కగా కుక్ అయిపోతుంది. చేపలను ఎప్పుడూ కూడా గరిటె పెట్టి తిప్పకుండా ఇలాగ మనం చేతితోటే ఇలాగ క్లాత్తో తిప్పినట్లయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తిప్పాలంతేనండి. మనం మూత పెట్టేసుకుని దగ్గర ఎగిరాక దించేసుకోవడమే. చాలా రుచిగా ఉందండి ఈ కర్రీ అయితే, నాకైతే బాగా నచ్చింది. నా లైఫ్లో అయితే నేను ఫస్ట్ టైం తినడం ఇది. మీలో ఎంతమంది ఈ ఫిష్ కర్రీ గురించి తెలుసు, అలాగే ఈ పండుగప్ప గురించి తెలుసు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు నా వీడియోస్ ఎలాగా ఉన్నాయనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నేను ఏ వీడియోస్ పెట్టాను, మీకు ఏ వీడియోస్ కావాలన్నా నా వీడియోస్లో చాలా ఉంటాయి, అవన్నీ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.